హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్గా డీటెయిల్స్ అనేది ఇచ్చాను. ఈరోజు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చానమాట. అదేంటంటే ఎంటీ ల్యాండ్ అండి. లొకేషన్ కూడా చూస్తున్నారు కదా, ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ టూలో వచ్చింది అనమాట. కరెక్ట్గా మెయిన్ రోడ్ నుంచి వచ్చేసి జస్ట్ థర్డ్ బిట్ అనమాట. ఈ బిట్ వచ్చేసి తొమ్మిది వందల ఎనభై ఐదు గజాలండి. పడమరనో దక్షిణం కార్నరు, రెండు వైపులా ముప్పై అడుగుల రోడ్లు ఉంటాయన్నమాట. ఇది మెయిన్ రోడ్ నుంచి మూడో బిట్టే. తొమ్మిది వందల ఎనభై ఐదు గజాలు, వెడల్పు వచ్చేసి తొంభై ఎనిమిది, లోతు వచ్చేసి తొంభై నార. పడమరనో దక్షిణం చూస్తున్నారు కానీ లొకేషన్ కూడా చుట్టూ అపార్ట్మెంట్ ఉన్నాయన్నమాట. ఇది అపార్ట్మెంట్ కూడా మంచి అనుకూలమైన స్థలం అన్నమాట. గుంటూరులో క్లాస్గా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ టూలో వచ్చిందండి ఈ లొకేషను. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి. చూస్తున్నారు కదా, మీకు కనబడుతున్న ఎల్లో స్టోన్ దాకా అనమాట హద్దు. ఇది గ్రావెల్ పోసిందంత రోడ్డు అనమాట. ఇదిగోండి ఆపోజిట్ రోడ్డు కూడా చూపిస్తున్నాను కదా, చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, గ్రావెల్ పోసింది రోడ్డు అనమాట. ఇది కూడా థర్టీ ఫీట్ రోడ్డు వచ్చింది. ఈ థర్టీ ఫీట్ రోడ్డు లెఫ్ట్ సైడ్లో మీకు కనబడుతున్నదే మన స్థలం అనమాట. తొమ్మిది వందల ఎనభై ఐదు గజాలు, పడమర దక్షిణం కార్నరు, మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మూడో బిట్టే. గజం వచ్చేసి డెబ్బై వేలు అండి. నెగోషియబుల్ ఉండిద్ది, మరి ఎక్కువగా ఉండదు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న ఉంటే వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ పై కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ వీడియోకి నేను పడుతున్న కష్టం కానీ మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేనేమైనా మిస్టేక్స్ ఏమైనా చేస్తుంటే కనుక కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, సరిదిద్దుకుంటాను. నా ఛానల్లో కంప్లీట్గా ఇంకా అన్ని వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీ నీడ్కి తగ్గట్టు ఏదైనా మ్యాచ్ అవుతుందేమో. కనబడుతుంది కదా రోడ్డు కూడా. కమర్షియల్ కమర్షియల్గా కూడా మీరు లీజ్కి కానీ రెంట్కి కానీ ఇచ్చుకోవచ్చు అనమాట. లేదా అపార్ట్మెంట్ అయినా కట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా అపార్ట్మెంట్లు కూడా, అపార్ట్మెంట్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకొని ఆ ఫ్లాట్స్ సేల్ చేసుకోవచ్చు. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి.
ఇది క్లాస్ లొకేషన్గా డెవలప్ అవుతుంది.